భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని వేషాలపల్లి, పెద్దకుంటపల్లి, కాశింపల్లి, జంగేడుతో పాటు భూపాలపల్లి మండలం గూడాడుపల్లి గ్రామంలో శనివారం రోజున ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాల ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో ముఖ్య అతిథిగా భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొని ప్రారంభించారు. అనంతరం ఆయా గ్రామంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతు సంక్షేమమే ప్రజాప్రభుత్వ ధ్యేయమని, రైతులు ఆరుగాలం కష్టపడి పండించిన వరి ధాన్యాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో విక్రయించాలని రైతులకి సూచించారు. ధాన్యం తూకం విషయంలో రైతుల్ని మోసం చేస్తే ఊరుకునేది లేదని ఈ సందర్భంగా ఎమ్మెల్యే అన్నారు.
అది కాదు, ఇది ఎంత ఉండాలి? పదిహేడు కాదు, ఇది ఇరవై అయిందా? కాశింపల్లి, పెద్దకుంటపల్లి, తండా, జంగేడు, గూడాడుపల్లి ఈ గ్రామాల్లో వడ్ల కొనుగోలు కేంద్రాలు ప్రారంభించడం జరిగింది. నేను ఈ యొక్క సెంటర్లో ఉన్నటువంటి రైతు సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నా, వాళ్ళు రెండు సూచనలు పాటించాలి. రైతులు తాలు లేకుండా తూర్పాల బట్టి లేకపోతే ప్యాడీ క్లీనర్తోనైనా క్లీన్ చేయించి తేమ శాతం మ్యాచ్యూర్ పదిహేడు వచ్చే విధంగా వీళ్ళు కాంటా పెట్టుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. నలభై కిలోల ఆరు వందల యాభై గ్రాములు కాంటా చేయాలి. ఆరు వందల యాభై సంచి వేటు, నలభై కిలోలు రైతుకు కాంటా. కాంటా కాగానే ట్రక్ షీట్ రిసీటు ఏదైతే పిఎస్సిఎస్ కానీ, ఓడిఎస్ఎంఎస్ కానీ, మ్యాక్స్ కానీ, మహిళా సంఘాలు కానీ నడిపే వాళ్ళు ఎంబడే ట్రక్ షీట్ ఇచ్చి వాళ్ళ ప్యాడ్లో రైతుల కాంటాను ఎంట్రీ చేసి రైతులు వెళ్ళిపోవచ్చు. రైతులకు భారం అయిపోయింది. కొనుగోలు కేంద్రం నుంచి లిఫ్ట్, ట్రాన్స్పోర్ట్ లిఫ్ట్ కానీ, అదేవిధంగా రైస్ మిల్లర్స్ దగ్గర దోపిడీ జరిగిన వడ్ల కొనుగోలు కేంద్రం నడిపేటువంటి O D S M S, MACS, single window, P A C S వాళ్ళే బాధ్యులు, రైతుకు సంబంధం లేదు. ట్రక్ షీట్ ప్రకారంగా మద్దతు ధర రెండు వందల ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు మద్దతు ధరకు సన్న వడ్లకి అదనంగా గౌరవశ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఐదు వందల బోనస్ కలిపి కాంటా అయిపోయి ట్రక్ షీట్ ఇచ్చి ప్యాడ్లో ఎంట్రీ అయినాక పది రోజుల లోపులో రైతు ఖాతాల్లో డబ్బులు బోనస్తో పాటు ఇరవై ఎనిమిది వందల ఇరవై రూపాయలు క్వింటాల చొప్పున పడడం జరుగుతుంది.